హాయ్ అండి, ఓ వంటకి ఓ మాటకి స్వాగతం. ఈరోజండి పాతకాలం నాడు సన్నంకాయల ఫ్రై ఉంచబోతున్నానండి, పచ్చికారం ఫ్రై. ఇది వెనక అమ్మమ్మ వాళ్ళ టైంలో మా పెళ్ళప్పుడు కూడానండి ఇళ్లల్లో పెళ్లి చేసేవాళ్ళు కదండి. ఈ ఈ సన్నంకాయలు పచ్చికారం వేసి ఫ్రై చేసి పెళ్ళిళ్ళకి పెట్టేవాళ్ళండి. ఇగో పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, సన్న వంకాయలు అండి. ఈ మాకైతే అసలు అమెరికాలో ఎక్కడా కనపడలేదండి. చాలా అయింది వంకాయ కూర తినని చెప్పి మా వారు ఈ కాయలు తెచ్చారు. ఈరోజు పచ్చికారం వంకాయ ఫ్రై చేసి చూపిస్తా. ఇదిగోండి, దీనికి దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయ, అల్లం ముక్క. ఇదిగో నేను కొబ్బరి పొడి తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి రెండు ఇంచులు కొబ్బరి ముక్క తీసుకుని ఈ పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ చేసుకోండి. ఇదిగో మీడియం సైజు ఉల్లిపాయ అండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ వంకాయలు కోసుకుని ఇదిగోండి కొంచెం నీళ్ళల్లో కల్లుప్పు వేసుకుని వంకాయలు ముక్కలు కోసుకుందాము. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్ల ఆయిల్. ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి ఆయిల్ కాగింది, పోపు వేసుకుందాము. పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇగో ఎండుమిర్చి, ఇదిగోండి మీడియం సైజు ఉల్లిపాయ, ఇది కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు. ఈ మీడియం పెట్టుకుని ఉల్లిపాయ మగ్గనిద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాము. ఇదిగోండి ఇట్టా బారు కోసుకోవాలండి. బారు ముక్కలు అయితే తొందరగా పే మెత్తబడ పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు జాలి గిన్నెలో వడేసుకుని వేసుకుందాం, నీరంతా ఇనికిపోయినాక. ఇదిగోండి జాలి గిన్నెలో వేసుకున్నాం, నీళ్ళన్నీ వడిగిల్ని మూత పెట్టి కొంచెం మీడియంలో పెట్టి మగ్గ పెట్టుకుందాము. ఇదిగోండి కొంచెం మగ్గినవి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. వంకాయ ముక్క కండలు రాకుండా ఉంటుంది, మగ్గిపోద్ది. మీకు తగినంత ఉప్పు కారాలు మీరు చూసేసుకోండి తినేదాన్ని బట్టి. మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గ పెట్టుకుని మూత తీసేద్దాము.
ఇదిగోండి ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అల్లం చిన్నుల్లిపాయ మిక్సీ వేసుకున్నాం కదా, అది వేసుకుందాము. ఇటు ముక్కలు పక్కకని వేసుకుంటే అండి ఈ పచ్చిమిరపకాయ కూడా మగ్గిపోద్ది. ఇంకా మూత పెట్టక్కర్లేదండి. ఇదిగోండి అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి మీడియంలో పెట్టుకుని. ఈ పచ్చిమిరపకాయ కూడా బాగా మగ్గిపోయినాక కూర దించుకుందాము, బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి ఎండు కొబ్బరి ఉంటే పచ్చిమిరపకాయలతో పాటు మిక్సీ వేసుకోండి. ఇదిగో నేను ఎండు కొబ్బరి పొడి ఉందండి, వేస్తున్నాను. పచ్చిమిరపకాయ ఘాటు తగ్గి మగ్గిపోయిందండి. కొత్తిమీర జల్లుకుని స్టవ్ కట్టేసుకుందాము. ఇదిగోండి సన్నంకాయలు ఇంత బారుకు కోసుకుని పచ్చికారం వేసి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా అసలు వదిలిపెట్టరు. ఇప్పుడైతే మా అమ్మాయి మా వారు ఎదురు చూస్తున్నారు. ఇంకా బౌల్లోకి తీయటం కూడా దండగండి. దీన్ని ఇప్పుడే లంచ్లో వేసుకుంటాము. ఈ వీడియో నచ్చితే అండి సబ్స్క్రైబ్ చేయండి. ఓ మాట చెప్పనండి, ఒక లైక్ కొట్టండి అండి. బాయ్ అండి.